ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, ఇది నీకు ఈ సాయి ఇస్తున్నటువంటి చివరి తీర్పు. కాబట్టి నీకు ఎంతో అదృష్టం ఉండబట్టే ఇప్పుడు ఈ సందేశంలో ఉన్నటువంటి ఈ మాటలు నువ్వు వినగలుగుతున్నావు. తప్పకుండా నేను చెప్పేటటువంటి ఈ సందేశంలో ఉన్న అర్థాన్ని తెలుసుకో అంటున్నారు. మరి ఈ సందేశానికి ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ను కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. ఇది నీకు బాబా ఇస్తున్నటువంటి తీర్పుగా భావించు. నీకెంతో అదృష్టం ఉండబట్టే ఈరోజు ఈ సందేశంలో ఉన్నటువంటి ఈ సాయి చెప్పే మాటలను నువ్వు వినబోతున్నావు. వీరి రాకతో నీ జీవితం అంతా కూడా మారిపోబోతుంది. మరి వారెవరు, ఏం వారు వస్తే నీ జీవితంలో వచ్చేటటువంటి మార్పు ఏమిటి తప్పకుండా తెలుసుకొని ఆనందించు. నీ జీవితంలో ఒక అద్భుతమైనటువంటి మార్పు రాబోతుంది. ఇదంతా కూడా జరుగుతుందా, అసలు నిజమేనా అనే అనుమానం మాత్రం వ్యక్తపరచవద్దు. అద్భుతం అనేది ఒకటి ఉంటుంది. అది ప్రతి ఒక్కరి జీవితాల్లోకి ఏ సమయంలో రావాలో అదే సమయంలో ఖచ్చితంగా వచ్చే తీరుతుంది. అలాంటిదే ఇప్పుడు నీకు కూడా రాబోతుంది. చూడు, నీ జీవితంలో ఒక మంచి మార్పునైతే ఈరోజు నువ్వు చూడబోతున్నావు. నీ నుండి నువ్వు ఏ విధమైనటువంటి తప్పు చేయలేదు, కానీ అన్ని బాధలు కూడా తట్టుకుంటూనే వస్తున్నావు. ఇన్ని బాధలు నేను పడుతూ ఉంటే నువ్వు మాత్రం చూస్తూ ఉన్నావు తప్ప ఎలాంటి సమాధానం ఇవ్వడం లేదు బాబా అని నువ్వు నన్ను ప్రశ్నిస్తున్నావు. నీ సమస్యలను, నీ బాధ్యతలను నేను ప్రతి ఒక్కటి కూడా గమనిస్తున్నాను. నువ్వు బాధపడుతున్నప్పుడు నీకు ఆనందం కల్పించడం కోసం నేను ఎంతగా ఆరాటపడుతున్నానో నీకు తెలియదు. నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి నేనే రాబోతున్నాను. అదేమిటి బాబా కొత్తగా చెబుతున్నావు? నన్ను నువ్వు వెతుక్కుంటూ రావడం ఏమిటి? ప్రతిరోజు ప్రతి క్షణం నా చుట్టూనే ఉంటానంటావు కదా, అలాగే నేను ఎప్పుడు పిలిచినా కూడా చటుక్కున పలుకుతానంటావు. మరి ఇప్పుడు కొత్తగా నన్ను వెతుక్కుంటూ రావడం ఏమిటి అని నువ్వు నన్ను ప్రశ్నించవచ్చు. చూడు, నేను సర్వాంతర్యామిని. ఎవరు ఎప్పుడు ఎలా ఏ సమయంలో పిలిస్తే ఆ సమయంలో వారి వద్ద అలా వాలిపోవడం ఈ బాబాకు తెలిసినటువంటి గొప్ప విద్య. ప్రస్తుతం ఇప్పుడు నీకు నా అవసరం చాలా ముఖ్యమని నాకు అర్థమైంది. కాబట్టే నువ్వు పిలిచినా పిలవకపోయినా నాపై అలక చూపినా అవేమీ కూడా నేను పట్టించుకోవడం లేదు. కేవలం నువ్వు ఏ సమస్యతో అయితే బాధపడుతున్నావో ఆ సమస్యను నీ నుండి దూరం చేసేందుకు నువ్వు పిలవకపోయినా సరే నేనే నీ జీవితంలోకి రాబోతున్నాను. ఒక గొప్ప మార్పునైతే నీకు తప్పకుండా చూపించబోతున్నాను. ఆ మార్పుతో నీ జీవితం చాలా సంతోషంగా ఉండబోతుంది.
బాబాగారి సందేశాన్ని కొనసాగించే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఉంటుంటాయి కదండి. అలాంటప్పుడు మనకు తెలిసినటువంటి ఎవరైనా గురువుగారి సలహా పాటిస్తే బాగుండు అనిపిస్తుంది కదా. saibaba వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారండి గురువుగారు. చాలా చక్కగా ఉన్నది ఉన్నట్లుగా మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతూ ఉన్నామో, అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, ఇలా మన సమస్యను బట్టి పూజల రూపంగా కానీ పరిహార మార్గంగా కానీ శాశ్వతమైనటువంటి పరిష్కారాన్ని అయితే తెలియజేస్తారు. ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్కు కాల్ చేసి మీ సమస్య ఏమిటో గురువుగారికి తెలిసి తెలియజేసి ఆ సమస్య నుండి బయటపడండి. ఇక బాబాగారి సందేశాన్ని కొనసాగిద్దాం. నీకు ఒక నిజం చెప్పాలి. ఏదైనా కానీ అవసరం ఉన్నంత వరకే పరిచయాలు, బంధాలు. ఆ తరువాత ఎవరికి ఎవరు చెప్పు, ఎవరికి ఎవరు ఏమీ కారు. అసలు అన్ని అవసరాల ప్రేమలే కానీ నిజమైనటువంటి ప్రేమలు, ఆప్యాయతలు ఇక్కడ అస్సలు లేవు. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా ఎవరి స్వార్థం వారు చూసుకుంటూ ఎవరి ఆనందాన్ని వారు పొందాలని మాత్రమే ఉన్నారు. కానీ మిగతా వారు ఎవరైనా కానీ కష్టాల్లో ఉన్నా, లేదంటే వారికి ఏదైనా కానీ కష్టం రాబోతుందని తెలిసినా దూరంగా వెళ్ళిపోతున్నారు. ఇది మానవ నైజం. కానీ అందరూ అలా ఉంటారు అని నేను చెప్పను. కానీ ప్రతి ఒక్కరితో కూడా జాగ్రత్తగా ఉండు. ఎందుకంటే ఇప్పుడు నీకు ఎదురైనటువంటి సమస్య కూడా అలాంటిదే కదా. నీ చుట్టూ ఎవ్వరూ లేరు. నిన్ను కష్టంలో ఉన్నప్పుడు కనీసం పలకరించిన వారు కూడా లేరు. పోనీ ఏదైనా కానీ కష్టంలో ఉన్నావా, ఆ కష్టానికి తగినటువంటి సహాయం ఈ విధంగా లభిస్తుందని సలహా ఇచ్చేవారు కూడా లేరు. కాబట్టి ఎవ్వరూ లేక, చెప్పేవారు లేక, కనీసం నీ బాధను ఎదుటివారితో పంచుకునేవారైనా కూడా లేక నువ్వు ఎంత ఇబ్బంది పడుతున్నావో, నీ మనసులో ఉన్న బాధని ఎవరికి చెప్పుకోవాలో తెలియక ఎంతగా తలడిల్లిపోతున్నావో ఈ బాబాకు బాగా తెలుసు. అలాగే నువ్వు ఎవ్వరితో కూడా ఏ విషయం చెప్పుకోనవసరం లేదు. అలాగే నీ కష్టం గురించి మరెవరి దగ్గరో చేయి చాపి ఆ కష్టానికి తగినటువంటి సహాయాన్ని కూడా నువ్వు అర్థించనవసరం లేదు. మరి ఏమిటి బాబా నువ్వు చెప్పాల్సింది? నువ్వు నాకు సహాయము అందించవు. పోనీ నేను ఎవరినైనా సహాయం అడుగుతానంటే ఆ విధంగా అయినా వారి ద్వారా నాకు సహాయాన్ని అందివ్వకపోతే మరి నేను ఇప్పుడున్నటువంటి సమస్య నుండి ఎలా బాబా బయటపడాలి అని నన్ను అడగవచ్చు. చూడు, నీకంటూ ఆత్మస్థైర్యం ఎక్కువగా ఉంది. నువ్వు ఎంతో మంచివాడివి, అలాగే మంచిదానివి. కాకపోతే నీకున్నటువంటి ఒక చెడు లక్షణం ఏమిటో తెలుసా? నువ్వు సాధించాలి అని కలలు కన్నటువంటి జీవితాన్ని నీకు దగ్గరలో ఉన్నప్పటికీ, నీకు అతి చేరువలో ఉన్నప్పటికీ దానిని పట్టించుకోకుండా కేవలం నీ సమస్య నీ సమస్యపై మాత్రమే దృష్టి సారించి ఆ సమస్య నుండి బయటపడితే చాలు భగవంతుడా అని అనుకుంటున్నావే తప్ప నీ ఎదుట నీ ఎదుట ఉన్నటువంటి గొప్ప లక్ష్యాన్ని మాత్రం నువ్వు మర్చిపోతున్నావు. అసలు నువ్వేం చెయ్యాలనుకొని ఒక మంచి పనిని ప్రారంభించావో ఆ పని యందు దృష్టిని సారించకుండా పూర్తిగా దానిని మర్చిపోయావు. దాని యందు నీకు ఎంత లాభం ఉంటుందో ముందు ముందు రోజుల్లో నీకే తెలుస్తుంది. దేనినైతే వద్దు అనుకున్నావో దాని నుండే నీకు లాభం రావడం మొదలవుతుంది. అప్పుడు నీకు అర్థమవుతుంది, నేను దేని గురించి అయితే పట్టించుకోలేదో, దేనిలో అయితే నాకు లాభం రాదని దాన్ని పక్కన పెట్టేశానో అందులో ఎంత మంచి లాభం రాబోతుందా నాకు, ఇంత బాగా నాకు అదృష్టం కలిసి వస్తుందా అని నీకే అర్థమవుతుంది. దేనిని కూడా తేలికగా తీసి పడేయకూడదు. అది వస్తువైనా మనిషి అయినా. ఎవరితో ఎప్పుడు ఏ అవసరం వస్తుందో మనం చెప్పలేం కదా. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా మన జీవితానికి ముఖ్యంగానే భావించాలి. ఏది లేకుండా అంటే ఏ ఉపయోగం లేకుండా మనకు ఆ ఆలోచన విధానాన్ని భగవంతుడు ప్రసాదించడు. అలాగే ఏ అవసరం లేకుండా ఏ మనిషినో ఏ వస్తువునో మన చెంతకు కూడా చేర్చడు. కాబట్టి దాని వెనక ఏదో ఒక అర్థమైతే ఉంటుంది. అలాగే నువ్వు ఎంచుకున్నటువంటి పని అది నీకు సరైనది కాదని నువ్వు ఎలా నిర్ణయించుకుంటావు చెప్పు? దానివల్ల నీకు ప్రస్తుతం లాభం రాకపోయినా ముందు ముందు రోజుల్లో నువ్వు కష్టపడితే దానివల్ల ఏమైనా ఉపయోగం ఉంటుందేమో, అదంతా ఎందుకు పట్టించుకోవడం లేదు నువ్వు? కేవలం అప్పటికప్పుడు కేవలం నీకు లాభం కనిపిస్తే మాత్రమే ఆ పనిని చేస్తావా? లేదంటే దాని యందు నువ్వు అశ్రద్ధ చూపుతూ ఉంటావు కదూ. చూడు, ఇప్పటికైనా తెలుసుకో. ఏదైనా కానీ మనం కష్టపడి దాన్ని వదిలిపెట్టుకోకుండా తప్పకుండా దానిని ఏదో ఒక విధంగా సాధించే తీరాలి అని మంచి మనసుతో నువ్వు ఎప్పుడైతే కష్టపడతావో ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని భగవంతుడు ఈ రోజు కాకపోయినా రేపు, రేపు కాకపోయినా ఒక సంవత్సరం తర్వాతైనా ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని నీకు అందించే తీరుతాడు. అలాంటిదే ఇప్పుడు కూడా నీ జీవితంలో జరగబోతుంది. గొప్ప అదృష్టాన్ని, మంచి మార్పును నీకు తీసుకొచ్చేలా చే చేయబోతున్నాను. ఆ మార్పును కూడా నేను నీ జీవితంలోకి అడుగుపెట్టిన తర్వాత నువ్వు తప్పక పొందుతావు. మరి ఇన్ని రోజులు కూడా పిలిస్తే పలకలేదేం బాబా అంటావేమో. నీ మనసు నిండా కూడా అనుమానపు మాటలు, అనుమానపు చూపులు, ఎంతో భీతితో భయంతో ఉండేటటువంటి ఆ ఆలోచన విధానాన్ని కనుక నువ్వు బయటకు పంపించుంటే అప్పుడు నీకు ప్రతిరోజు ప్రతి క్షణం కూడా నా నుండి ఏదో ఒక స్పందన అయితే వచ్చుండేది. అలా కాకుండా కేవలం నీవు నీ సమస్యపై మాత్రమే దృష్టి పెట్టావు. మరి అలాంటప్పుడు నేను నీపై ఎలా దృష్టి సారిస్తాను చెప్పు? కానీ ఇప్పుడు మాత్రం నువ్వు నన్ను పిలవకపోయినా నాపై నువ్వు గంపిడంత అలకపై ఉన్నావు కాబట్టి నీ అలకంతా కూడా తీర్చాలి కదా, అది నా బాధ్యత. బిడ్డలు మారం చేసినప్పుడు తల్లి ఏదో ఒక పదార్థం ఇచ్చి వారిని ఏ విధంగా అయితే అక్కున చేర్చుకుంటుందో నేను అంతే. నా బిడ్డలకు సరైనటువంటి అవసరం కావాల్సినప్పుడు వారికి ఏదో ఒక సహాయాన్ని వారికి అందించినప్పుడే కదా వారి మనసులో కూడా ఈ సాయి రూపం నాటుకుపోతుంది. అలాగే అది నిశ్చలంగా ఉండాలి. ఎప్పుడైనా కానీ ఒక సహాయం అందిన తర్వాత మాత్రమే ఆ నాకు బాబా ఈ విధంగా సహాయం చేశాడు అని చెప్పి ఆ రోజు వరకు మాత్రమే బాబాను గుర్తుంచుకోవడం కాదు, తర్వాత కూడా మనం అప్పుడు ఆయన ద్వారా ఒక సహాయాన్ని పొంది ఉన్నాం కదా అని ప్రతినిత్యం కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. అది నేనే కాదు, ఏ భగవంతునైనా సరే, లేదంటే ఏ మానవుడినైనా సరే, ఎవరైనా నీకు సహాయం అందించినప్పుడు వారిని ఎట్టి పరిస్థితిలో కూడా మర్చిపోవద్దు. అలాగే వారికి ముందు ముందు రోజుల్లో ఏదైనా అవసరమైనప్పుడు నీ వంతు నువ్వు ఏదో ఒక అంటే నీ శక్తి మేర నువ్వు ఏ విధంగా అయితే వారికి సహాయాన్ని అందిస్తావో అంతే అందించు. అదే నీకు శ్రీరామరక్షగా ఉంటుంది. కాబట్టి ఈరోజు నీ జీవితంలో రాబోతున్నటువంటి మార్పును, అలాగే ముందు ముందు రాబోతున్నటువంటి గొప్ప జీవితం గురించి తెలుసుకున్నావు కదా. ఇకనైనా నువ్వు దేని గురించి అయితే వదిలేసి పక్కన పెట్టావో ఆ పనిని మరలా తిరిగి పునఃప్రారంభించు. నీకు తప్పకుండా అందులో గొప్ప విజయం అయితే దాగుంది. ఇది నేను నీకు చేస్తున్నటువంటి ప్రమాణంగా భావించు. అలాగే నేను నీకు అందిస్తున్నటువంటి గొప్ప సందేశంగా నువ్వు విన్నావు కాబట్టి ఈ సందేశంలో ఉన్నటువంటి అర్థం నీకు అర్థమైంది అనుకుంటున్నాను. సంతోషంగా ఉండండి. విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.